Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం బీట్రూట్తో అదిరిపోయే ఒక కొత్త రెసిపీ తయారు చేసుకుందాం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బీట్రూట్ మరియు ఖర్జూరంతో ఈ రెండు కాంబినేషన్లో మనం తయారు చేసుకోబోతున్నాం. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం నేను ముందుగా 2 బీట్రూట్ తీసుకుంటున్నాను. వాటి పైన ఉన్న తొక్కంతా తీసేసి ముక్కల కింద కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇక్కడ 2 బీట్రూట్లకి దగ్గర దగ్గరగా మనం 10 నుండి 12 ఖర్జూరాలు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని దానిలో కట్ చేసుకున్న బీట్రూట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్జూరం లోపల పిక్కలు ఉంటాయి కదా, వాటిని తీసేసి ఓన్లీ ఖర్జూరం వరకు మనం ఈ బీట్రూట్లో వేసేసుకోవాలి. మార్కెట్లో తయారు చేసినప్పుడు వాళ్ళు అన్ని ఎసెన్సీలు కలుపుతూ ఉంటారు. ఇలా మనం ఇంట్లోనే చేసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఖర్జూరాలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టి 3 విజిల్ రానివ్వండి. తప్పకుండా వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు ఈ వీడియో ఏంటనేది అర్థమవుతుంది. మొత్తం విజిల్ అన్నీ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, విజిల్ వచ్చినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని చల్లారనివ్వండి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసుకొని మనకి బీట్రూట్ ముక్కలు కొంచెం మెత్తగా అయ్యేలేదో చూసుకోండి. ఇప్పుడు లోపల మనకి వాటర్ ఉంది కదా, దాన్ని వేరేగా వడకట్టేసుకోవాలి. ఈ నీళ్ళని మనం పడేయకుండా మళ్ళీ మనం దీన్ని యూజ్ చేసుకుంటాం. ఓన్లీ ముక్కల వరకే మనం మిక్సీలో వేసుకోవాలి, నీళ్ళేమీ వేయనవసరం లేదు. ఇప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఒకవేళ మీరు ఖర్జూరం తీసుకున్నట్లయితే ఇక్కడ 1 కప్పు బెల్లం తీసుకోవాలి. ఆల్రెడీ మనం బీట్రూట్ రసం తీసుకున్నాం కదా, ఆ బీట్రూట్ రసాన్ని మనం ఈ బెల్లంలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా బాగా కరగనివ్వండి. ఇలా బెల్లం కరిగించడం వల్ల మనకి బెల్లంలో ఏదైనా మట్టి ఉన్నట్లయితే పోద్ది కాబట్టి ఒకసారి మరిగించుకొని తీసుకోవాలి. వేరే నీళ్ళు వేసుకున్నట్లయితే మనకి పలచగా అవుతుంది కాబట్టి నేను బీట్రూట్ రసాన్ని వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దానిలో ఆల్రెడీ మనం కరిగించి ఉంచుకున్నాం కదా ఈ బెల్లం వాటర్ని దానిలో వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి నీళ్ళన్నీ కూడా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం బీట్రూట్ పేస్ట్ని తయారు చేసుకున్నాం కదా, మిక్సీలో వేసుకుని దానిలో వేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోండి. ఇది మాత్రం హల్వా మాత్రం కాదు. ఇలా దగ్గరికి అయిన తర్వాత చూడండి, మనకి నీళ్లు వేసినప్పుడు కొంచెం పలచగా ఉంది, దగ్గరికి అవ్వాలి. అలా అని మరీ గట్టిగా అయిపోకూడదు, ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. నెయ్యి వేసిన వెంటనే మనకి మంచి షైనింగ్ వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, మనకి ఇలా ఉండాలి, మరీ గట్టిగా అవ్వకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోండి.
నెక్స్ట్ మనం ఒక నిమ్మకాయని తీసుకోవాలి. నిమ్మకాయలో నుంచి సగభాగాన్ని మాత్రమే తీసుకోండి. ఇలాగా సగభాగం తీసుకొని దీనిలో నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల మనం బెల్లం పాకం ఉన్నది కదా, గట్టి పడకుండా ఉంటుంది. ఇంకా మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. మొత్తం అంతా బాగా కలిపేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత గిన్నెలో వేసుకోండి. మిగిలినదంతా కూడా మనం ఒక బాటిల్లో వేసుకొని 1 మంత్ వరకు బయట ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం తయారు చేసుకుందాం అనేది చూద్దాము. 2 బ్రెడ్ తీసుకోండి. దానిపైన మనం తయారు చేసుకున్న జామ్ని అప్లై చేసేసుకోండి. చాలా హెల్తీగా మనం బీట్రూట్ మరియు ఖర్జూరంతో జామ్ తయారు చేసుకున్నాం. ఎక్కువ డబ్బులు ఇచ్చి బయట తెచ్చుకునే కన్నా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకా ఆరోగ్యానికి కూడా మనం తయారు చేసింది మంచిది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.